హాయ్ అండి, Sridevi Herbal టీవీలో ఈరోజు మనం గోందు, సబ్జా, చియా కలిపిన వాటర్ త్రాగటం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఈ గోందు కటీరా కలిపిన వాటర్ త్రాగటం వలన శరీరం హైడ్రేటింగ్గా ఉంటుంది. అంతేకాక మన చర్మాన్ని కాంతివంతంగా ఉంచుతుంది. శరీరంలో వేడిని సమతుల్యంగా ఉంచడంలో ఈ గోందు, సబ్జా, చియా వాటర్ బాగా తోడ్పడుతుంది. ఈ గోందు, సబ్జా, చియా వాటర్లో ఫైబర్ ఉండటం వలన జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ముఖ్యంగా జాబ్స్కు వెళ్లే ఆడవారిలో కానీ మగవారిలో కానీ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగానే ఉన్నాయి. కారణం సిస్టమ్ ముందు ఎక్కువసేపు కూర్చొని ఉండటం, వాష్రూమ్కి వెళ్లాల్సి వస్తుందని ఇబ్బందితో తక్కువ వాటర్ త్రాగటం, ఇలాంటి సమస్యలన్నింటికీ ఈ గోందు, సబ్జా, చియా వాటర్ ఒక అమృతంలాగా పనిచేస్తుంది. దీనిని ప్రిపేర్ చేసుకోవటం పెద్ద శ్రమేమీ కాదు, స్టవ్తో కూడా పని లేదు. దీనిని ఒక్కసారి నైట్ పడుకునే ముందు ఒక స్పూన్ గోందుని బౌల్లో వేసి వాటర్ పోసి ఓవర్ నైట్ సోక్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఇలా జెల్లీలాగా మారుతుంది. దీనిని మీకు నచ్చిన బాటిల్ తీసుకొని మీ స్వీట్నెస్కి తగినంత బెల్లం వేసుకొని, బెల్లం లేదంటే పటిక బెల్లమైనా యూస్ చేయవచ్చు, వేసుకొని వన్ లీటర్ వరకు వాటర్ పోసి జెల్లీలాగా మారిన గోందు కటీరా టూ స్పూన్స్ వేసి వన్ స్పూన్ సబ్జా seeds, one spoon chia seeds వేసి బాగా మిక్స్ చేసి టూ అవర్స్ సోక్ చేసి డే అంతా వాటర్కి బదులుగా ఈ డ్రింక్ సిప్ చేస్తూ ఉంటే మన బాడీని డీహైడ్రేషన్ బారిన పడకుండా కాపాడుతుంది. అంతేకాకుండా యూరినరీ ఇన్ఫెక్షన్స్ని కూడా అరికడుతుంది.